బడబానల భట్టుకి పరాభవం, తెనాలి రామకృష్ణ కథ. రామలింగని జయించాలన్న ఏకైక లక్ష్యంతో కవి పుంగవుడైన బడబానల భట్టు రాయలవారిని సభామండపంలో దర్శించి తన ఆంతర్యాన్ని సూచనగా తెలియపరిచాడు. అతడు భూతు కవిత్వంలో ఉద్దండుడని విన్న రాయలవారు కవితా సమ్మేళనంలో అలాంటి వాడితో తలనొప్పులు తెచ్చుకోవటం ఎందుకనుకుని అతనికి కొంత ధనమిచ్చి సాలువా కప్పి సత్కరించి, తమ కవిత్వాన్ని ఆస్వాదించడానికి ఇది తగిన సమయం కాదు, వెళ్ళిరండి అని చెప్పారు సభామర్యాదను పాటిస్తూ. తనతో పోటీకి పెద్దనాది కవుల్ని దించడానికి రాయలు వెనకాడి భయంతో తననిలా సత్కరించాడని భ్రమపడిన భట్టు,
బూతు కవిత్వ వైకురల పోడియ చూడక పొమ్మనంగ నీకే తగుగాక ఇట్టుల మరెవ్వరు సెప్పుదురో నృపోత్తమా. చాతురితో తెనాలి కవినుత్తముడీతను రామలింగడి రీతిని యూరకుండిన విరించిగైన జయింపజాలనే
అని పద్యం చెప్పాడు. అతడు ఆస్థాన కవులనే కాక రాయలవారిని సైతం అవమానించేసరికి రామకృష్ణుడు చివాలన లేచి, భట్టు, రాయలవారి సమక్షంలో భూతి కవితను చెప్పటం ఇష్టం లేక ఊరుకున్నాను కానీ చేతకాక కాదు. ఏది నా సమస్యను పూరించు. చూతుమే లౌడాయటంచు సూక్తులు పలికెన్, పూరించండి చూద్దాం అని సవాలు విసిరాడు. ఆ సమస్య దేనికి సంబంధించిందో అర్థం కాక కాసేపు తల పట్టుకుని ఆలోచించిన భట్టు నిస్పృహతో పెదవి విరుస్తూ, నా వల్ల కాదు, నా ఓటమిని అంగీకరిస్తున్నాను అంటూ తలదించుకున్నాడు. అతడి ఓటమి తనదిగా భావించిన తాతాచార్యులు వారు చప్పును కల్పించుకుని, సమస్యనిచ్చిన వారు దాన్ని పూరించాలి, లేదా తాము ఓడినట్లు అంగీకరిస్తూ చంపలు వేసుకోవాలి అన్నాడు ఉక్రోషంగా. రామకృష్ణుడు మందహాసం చేసి,
ఆతురపడి ఎదిరించితి మాతా బలశాలి రాముడిననే తనయునితో సీత రఘురాము సదృశుని చూతుమెలవుడాయటంచు సూక్తులు బలికెన్
అని పద్యం చెప్పాడు. అంతే, అప్పన్న టప్టపా లంపలు వాయించుకుంటూ ఉంటే తాతాచార్య వారి మొహం మాడిపోయింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.